హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ వీడియోలో సంక్రాంతి స్పెషల్గా సజ్జబూరలను ఎలా చేయాలో చూపిస్తాను. ఇవి అస్సలు నూనె పీల్చకుండా, పాకంతో పని లేకుండా ఇలా చక్కగా పొంగుతూ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇలా ఈ టిప్స్ పాటిస్తూ చేస్తే సజ్జబూరలు చాలా చక్కగా పొంగుతూ వస్తాయి. అంతేకాదు చాలా హెల్దీ రెసిపీ కూడా. ఇంకా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఇలా సజ్జలను తీసుకొని ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను చూపించిన కప్పుతోటి 3 కప్పులు సజ్జలను తీసుకున్నాను. సజ్జలను తెచ్చుకోగానే ఏదైనా రాళ్ళు పీచేదైనా ఉంటే ఏరిపడేసి శుభ్రంగా నీళ్ళతో 2-3 టైమ్స్ వాష్ చేసుకొని మరలా నీళ్లు పోసుకొని ఇలా ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టిన సజ్జలను రాళ్ళేమీ లేకుండా ఇలా గాలించుకుంటూ ఇలా ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ స్ట్రైనర్లోకి తీసుకున్న సజ్జలను ఒక పొడి క్లాత్ తీసుకొని వీటిపైన వేసుకోవాలి. వీటికి తడేమీ లేకుండా ఇలా శుభ్రంగా ఆరబెట్టుకోవాలి. ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ పెట్టాల్సిన పని లేదండి. ఇలా 15 to 20 minutes పాటు ఇలా ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఈ సజ్జలలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. అలాగే రక్తం పట్టడానికి సహాయపడుతుంది. అలాగే ఎముకలను బలంగా ఉంచడానికి సహాయపడుతుంది. అన్ని వయసుల వారితో పాటు మన ఆడవాళ్ళు తప్పక ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. ఇలా ఆరిపోయిన సజ్జలను ఇలా మిక్సీ జార్ తీసుకొని ఇలా మూత పెట్టేసి స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ సజ్జపిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒకవేళ మీకు సజ్జపిండి కొంచెం బరగ్గా అనిపిస్తే మీరు జల్లెడ పట్టుకోవచ్చండి. ఇక్కడ నేనైతే జల్లెడ పట్టట్లేదు, స్మూత్గానే ఉంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇలా ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దీనిలోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూను గసగసాలను వేసుకొని 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూను నువ్వులను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే పావు కప్పు ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకొని ఇలా లో ఫ్లేమ్లోనే ఉంచుకొని 1 to 2 minutes వరకు ఫ్రై చేసుకొని ఇలా కలర్ చేంజ్ అవగానే స్టవ్ ఆపేసి దీన్ని ఇలా సజ్జ పిండిలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీన్ని ఇలా ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని ఈ బౌల్ను పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన అదే ప్యాన్లోకి కప్పున్నర బెల్లాన్ని వేసుకుంటున్నాను. ఒక కప్పు సజ్జలకి హాఫ్ కప్పు బెల్లం అయితే సరిపోతుందండి. ఇక్కడ నేను 3 కప్పులు సజ్జలను తీసుకున్నాను కాబట్టి కప్పున్నర బెల్లాన్ని వేసుకున్నాను. ఇలా హాఫ్ కప్పు నీళ్ళను పోసి బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. ఇక్కడ పాకమేమీ రావాల్సిన పని లేదండి. ఇలా బెల్లం కరగగానే స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు సజ్జపిండిలోకి ఇలా చిటికెడంత సాల్ట్ వేసుకోవాలి. మనం ఏ స్వీట్ రెసిపీలో అయినా సాల్ట్ వేసుకోవడం వలన స్వీట్కి మంచి టేస్ట్ అనేది వస్తుంది. మంచి ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం కరిగించుకున్న బెల్లం సిరప్ని డస్ట్ పార్టికల్స్ రాకుండా ఇలా ఒక ఫిల్టర్ ద్వారా కొంచెం కొంచెం వేసుకుంటూ సజ్జపిండిని కలుపుకోవాలి. ఒక్కసారిగా వేస్తే పిండి జారయ్యే అవకాశం ఉంటుంది. అందుకనే ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకవేళ మీకు పిండి జారైతే దీనిలోకి కొంచెం గోధుమ పిండిని కూడా వేసుకొని కలుపుకోవచ్చు. ఒకవేళ మీకు బెల్లం సిరప్ అంతా అయిపోయి పిండి కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం గోరువెచ్చని నీళ్ళను వాడుకొని పిండిని ఇలా సాఫ్ట్ డౌలా కలుపుకొని ఉంచుకోవాలి. కన్సిస్టెన్సీ అయితే ఇలా స్మూత్గా ఉండాలి. ఇప్పుడు ఈ పిండి ఆరిపోకుండా దీనిపైన మూత పెట్టుకొని ఉంచుకోవాలి.
ఇప్పుడు సజ్జబూరెలను చేసుకోవటానికి మన చేతిని నీళ్ళలో తడుపుకుంటూ పిండిని ఇలా కొంచెం కొంచెంగా చేతిలోకి తీసుకొని చిన్న సైజు లడ్డూల్లాగా చేసుకొని ఇలా ఒక తడి కవర్ పైన కానీ లేదంటే ఒక తడి క్లాత్ పైన కానీ పెట్టుకొని క్రాక్స్ ఏమీ లేకుండా ఇలా ఈవెన్గా, మరీ పల్చగా కాకుండా మరీ లావుగా కాకుండా అన్నిటినీ ఇలా సమానంగా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయిలో డీప్ ఫ్రైకి ఆయిల్ను వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో ఇలా కొంచెం పిండిని వేసుకొని చూస్తే తెలుస్తుంది. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి పెట్టుకొని మనం రెడీ చేసుకున్న అప్పాలను ఒక్కొక్కటిగా ఆయిల్లోకి వేసుకోవాలి. అన్నిటినీ ఒక్కసారిగా వేయకూడదు. ఇలా ఒకటి పొంగిన తర్వాత మరొకటి వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, సజ్జబూరెలు ఆయిల్లో వేయగానే ఎంత చక్కగా పొంగుతూ వస్తున్నాయో. అందుకని అన్నిటినీ ఒక్కసారిగా వేయకూడదు. ఇలా ఒకటి పొంగిన తర్వాత మాత్రమే ఇంకొకటి వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో టూ సైడ్స్కి టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక గరిటెలోకి తీసుకొని ఒక టిష్యూ పేపర్లోకి కానీ లేదంటే ఇలా ఒక చిల్లుల గిన్నెలోకి కానీ అన్నిటినీ తీసుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు, మాడిపోతాయి. ఇలా ఒకటి పొంగిన తర్వాత ఒకటి వేసుకుంటూ మిగతా పిండితో కూడా సజ్జ బూరెలన్నింటినీ ప్రిపేర్ చేసుకొని ఇలా చిల్లుల గిన్నెలోకి తీసుకోవాలి. సజ్జలను ఇలా ఓవర్ నైట్ అంతా నానబెట్టుకొని ఇలా ప్రిపేర్ చేసుకుంటేనే అస్సలు నూనె పీల్చకుండా సజ్జ బూరెలు ఇలా చక్కగా పొంగుతూ వస్తాయి. వీటిని ఇలా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని 15 to 20 days పాటు స్టోర్ చేసుకోవచ్చు. వీటిలో హై ఫైబర్ ఉంటుంది, అలాగే లో క్యాలరీస్ ఉంటాయి. మనం బెల్లంతో చేసుకుంటాం కాబట్టి ఇది ఎంతో హెల్దీ రెసిపీ కూడా. అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు వీటిని తీసుకోవచ్చు. చూడండి, సజ్జబూరెలు పైన క్రిస్పీగా లోపల గుల్లగుల్లగా ఎంత చక్కగా వచ్చాయో. మీరు కూడా ఈ సంక్రాంతికి ఈ సజ్జబూరెలను ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ను తెలియచేయండి. అలాగే మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.